హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 31. కాలేజీలో పనిచేసే ఫ్యాకల్టీ అందరితో అత్యవసర మీటింగ్ ఏర్పాటు చేశారు విలియం. ఏమై ఉంటుంది, ఇంత సడన్గా రమ్మన్నారంటే ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది అని ఒకరితో ఒకరు చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు స్టాఫ్ అంతా. ఈ మధ్య కొత్తగా చాలామంది కాలేజీలో వచ్చి చేరారు కదా, పిల్లలకి టీచర్లకి మధ్యలో ఉండవలసిన ఆ కనీసపు తేడా కూడా మర్చిపోయి వాళ్ళు కూడా స్టూడెంట్స్ లానే పిల్లలతో కలిసిపోయి మన కాలేజ్ రూల్స్ని కూడా బ్రేక్ చేసి స్టూడెంట్స్ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని తెగ ప్రయత్నిస్తున్నారు కదా. అటువంటి వాళ్ళకి ఎలా ఉండాలో, కాలేజీలో ఎలా ప్రవర్తించాలో తెలియజేయడానికే మీటింగ్ పెట్టి ఉంటారని నాకు అనిపిస్తోంది అన్నారు శారద అనే ఒక ఫ్యాకల్టీ. నిజానికి శారద 10 సంవత్సరాల అనుభవం కలిగిన ఫ్యాకల్టీ. విలియం కాలేజ్లో 5 సంవత్సరాలుగా పనిచేస్తోంది. తను క్లాస్ చెప్పడానికి వెళ్ళినప్పుడు గొడవ చేసే స్టూడెంట్స్ అంతా కొత్తగా ఈ కాలేజీలోకి వచ్చి చేరిన శ్రవంతి క్లాస్ మాత్రం మౌనంగా వినటం, ఇష్టంగా ఆమె చుట్టూ పిల్లలంతా చేరి మాట్లాడడం చూసి కాస్త ఓర్వలేకపోతోంది. సీనియర్ అయ్యుండి కూడా శ్రవంతి కన్నా మంచి పేరు రావటం లేదనే అక్కసు కూడా తనలో ఉంది. అందుకే ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని శ్రవంతికి వ్యతిరేకంగా మార్చాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు శారద. శ్రవంతికి కాలేజీలో జాయిన్ అయిన రెండో రోజుకే శారద వ్యక్తిత్వం, ఆమె మాట తీరు అర్థమయ్యాయి. కానీ సీనియర్ ఫ్యాకల్టీ అవ్వటం వలన ఆమెకు తగిన గౌరవం ఇస్తూ వీలైనంత వరకు ఆమెతో తక్కువ మాట్లాడుతూ శారదకు దూరంగా ఉండడానికి ప్రయత్నించడం మొదలుపెట్టింది శ్రవంతి కూడా. అందువల్ల శారదకు కూడా అవకాశం ఇప్పటి వరకు రానేలేదు. అందుకే ఇప్పుడు కూడా శ్రవంతి కోసమే ఆమె మాట్లాడుతోంది అని అర్థమైనా సమాధానం ఇవ్వకుండా నవ్వుతూ ముందుకు వెళ్ళిపోయింది శ్రవంతి. కానీ మనసులో ఎక్కడో ఒక చిన్న అనుమానం, ఒకవేళ నిజంగానే శారదా మ్యామ్ చెప్పినట్లు అమర్ తన వెంట పడటం, మిగిలిన పిల్లలందరూ శ్రవంతిని ఒక ఫ్రెండ్లా ట్రీట్ చేయటం ఆమె చూసి ఆ కోపానికి విలియం సార్కి కంప్లైంట్ ఇచ్చారు కాబోలు అని లోపల కాస్త టెన్షన్గానే ఉన్నా తన టెన్షన్ని భయాన్ని బయటకు తెలియనివ్వకుండా మౌనంగా అందరితో కలిసి విలియం రూమ్ వైపు నడిచింది శ్రవంతి కూడా. ఇదిలా ఉంటే అక్కడ క్యాబిన్లో అందరూ సమావేశమైన తరువాత విలియం వచ్చి, గుడ్ మార్నింగ్ టు ఆల్. ఇంత మార్నింగే మీ అందరినీ క్లాసులకి వెళ్ళాలి అన్న హడావిడిలో ఉండగా ఇలా పిలిచి సమావేశపరిచాను అంటే ఏదో విషయం జరిగింది అని మీకు అర్థమయ్యే ఉంటుంది అన్న విలియం మాటలకు చచ్చాను. ఇప్పుడు ఇంతమంది ముందు నా గురించి మాట్లాడి నా పరువు తీస్తారేమో, అలా అయితే ఖచ్చితంగా ఈ విషయం చాలా దూరం వెళ్తుంది, పెద్ద గొడవ కూడా జరిగే అవకాశం ఉంది. అలా అయితే బాప్రే, నాన్న వరకు కూడా వెళ్తుంది. దేవుడా నువ్వే కాపాడాలి ప్లీజ్ అనుకుంది శ్రవంతి. మన కాలేజీలో సెక్యూరిటీ మరింత పటిష్టం చేసేందుకు, అలానే కొత్తగా చేరిన కొంతమంది ఫ్యాకల్టీకి మిగిలిన ఫ్యాకల్టీ నుండి అలానే స్టూడెంట్స్ నుండి కలుగుతున్న ఇబ్బందులు తెలుసుకున్న యాజమాన్యం ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం వల్ల కాలేజీలో చాలా చేంజ్ వస్తుంది అనే ఆలోచన ఉంది. అదేంటంటే మన కాలేజ్కి ఒక సూపర్వైజర్ని అపాయింట్ చేయాలి అనుకుంటున్నాము. అతను కేవలం మన దగ్గర పనిచేసే స్టాఫ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. అలానే మీరు కూడా ఎవరికి ఏం కావాలన్నా అతనితో మాట్లాడి నిర్భయంగా మీ సమస్యలన్నీ పరిష్కరించుకోవచ్చు. అతను వేరెవరో కాదు, అజీం అంటూ విలియం తన పేరు చెప్పగానే అందరిలో ఉన్న అజీం లేచి నిలబడి స్టేజ్ మీదకు వచ్చి నిల్చున్నాడు. అజీం భుజం పట్టుకున్న విలియం, ఇతను నా కొడుకు. కాలేజ్ చైర్మన్గా ఉండాల్సిన నా కొడుకుని సూపర్వైజర్గా పెట్టానేంటా అని మీకు అనుమానం ఇప్పటికే వచ్చి ఉండొచ్చు. కానీ ప్రస్తుతం మన కాలేజ్కి కొంచెం ఇంపార్టెన్స్ తగ్గుతోంది సమాజంలో. దానికి కారణం ఎవరూ సరిగా రెస్పాండ్ కాకపోవడమే. అలానే లెక్చరర్స్కి కూడా తమ సమస్యలు చెప్పుకునేందుకు డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అయ్యేందుకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తోంది అని అర్థమైంది. ఈ సమస్యను పరిష్కరించగలడు అన్న నమ్మకంతో అజీంని సూపర్వైజర్గా నియమిస్తున్నాను అంటూ విలియం చెప్పిన వెంటనే అక్కడున్న అందరూ చప్పట్లతో విలియంని అజీంని కూడా అభినందించారు. అందరితో పాటు చప్పట్లు కొడుతున్న శ్రవంతి మనసులో చాలా సంతోషపడుతూ, thank God, ఇంకా నా గురించి మాట్లాడడానికి అనుకుని భయపడి చచ్చాను. కొత్త సూపర్వైజర్ని పెట్టడానికి అన్నమాట ఈ మీటింగ్. సరే, ఇప్పటికైనా అమర్ బాధ తగ్గుతుందేమో అని సంతోషంగా చప్పట్లు కొట్టింది శ్రవంతి. తర్వాత అక్కడున్న ఒక్కొక్కళ్ళని పరిచయం చేస్తూ శ్రవంతి వరకు వచ్చాడు విలియం. ఈమె పేరు శ్రవంతి. ఈ మధ్యనే మన కాలేజ్లో కొత్తగా ఫ్యాకల్టీలా జాయిన్ అయ్యారు. చాలా మంచి అమ్మాయి, పిల్లలతో చాలా త్వరగా కలిసిపోయింది అంటూ పొగడ్తలతో ముంచెత్తారు విలియం. ఓహ్, అంటే ఈ అమ్మాయి వల్లనే బాబాకి ప్రాబ్లం వచ్చిందన్నమాట అనుకున్న అజీం షేక్ హ్యాండ్ ఇచ్చాడు శ్రవంతికి.
దూరం నుంచి అది చూస్తున్న శారదకు ఇంకా ఇంకా కోపం పెరిగింది మనసులో. అందరి పరిచయాలు పూర్తయిన తరువాత సరే ఇక మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి అని చెప్పి హాల్ ఖాళీ చేయించాడు విలియం. అర్థమైంది కదా అజీం, ఆమె శ్రవంతి. తనని మన కాలేజీలో చదువుకుంటున్న ఒక అబ్బాయి ఇష్టపడుతున్నాడు అని మా అనుమానం. వాళ్ళిద్దరినీ కలవనివ్వకుండా ఈ అమ్మాయి మనసులో అబ్బాయి కోసం ఎటువంటి ఆలోచన రానియకుండా చూసుకునే బాధ్యత నీది అన్నారు విలియం. సరే బాబా, మీరు నిశ్చింతగా ఉండండి, నేను అన్నీ చూసుకుంటాను కదా అని చెప్పి విలియం దగ్గర ఆశీర్వాదం తీసుకుని తన క్యాబిన్కి వెళ్ళాడు అజీం. ఇదిలా ఉంటే అక్కడ కాలేజ్కి రెడీ అవ్వకుండా కూర్చున్న గాయత్రిని చూసి, ఏమైంది గాయత్రి, ఈరోజు కాలేజ్కి బయలుదేరలేదు అన్న ప్రకాష్తో, నాకు వెళ్ళాలని లేదు జే, ఆ శ్రవంతి కాలేజీలో ఉన్నంత వరకు నేను ఆ కాలేజ్కి వెళ్ళను, కనీసం నా కాలు కూడా అక్కడ మోపను అంది గాయత్రి కాస్త చిరాకుగా. బాగుంది గాయత్రి నీ వరుస, నువ్వు ఇష్టపడుతున్నది అమర్ని, అతన్ని ఎలా నీ సొంతం చేసుకోవాలి అని ఆలోచించాలి కానీ ఇలా అనవసరంగా వేరే ఎవరి మీదో కోపం పెంచుకోవడం వలన ఒరిగేదేముంటుంది, పైగా నీ చదువే పాడవుతుంది అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు ప్రకాష్. అంతేకాని నేను కోరింది మాత్రం మీరు చెయ్యను అంటారు, మీకు చేత కాదు అంటారు, అంతేనా? నా ప్రాణ స్నేహితుడు విలియం, నా ప్రాణ స్నేహితుడు విలియం అని చంకలు గుద్దుకోవడం కాదు జే. కనీసం నీ కూతురు అడిగిన చిన్న కోరికను కూడా తీర్చలేకపోతున్నాడు అంటే అతను మనకు ఇచ్చిన విలువ ఏంటో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటూ కాస్త గట్టిగా అలాగే కాస్త కటువుగా మాట్లాడుతున్న గాయత్రి మాటలకు ఆశ్చర్యపోయాడు ప్రకాష్. ఏంటిది గాయత్రి, విలియం మాత్రం నువ్వు అడిగింది కాదు అనలేదు కదా, దానికోసమే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను అన్నాడు. అంతేకాదు ఈరోజు అజీంని ఇక్కడికి రప్పించాడు అన్నాడు ప్రకాష్. అతన చదువుకున్న మూర్ఖుడు, మనసు లేని రాతి మనిషి ఇక్కడికి వచ్చి ఏం చేస్తాడు జే? అతనికి గూండాయిజం తప్ప ఇంకేం రాదు కదా. అయినా అంకుల్ ఏది చెప్తే అది విని తల ఆడించే ఒక పనివాడు అజీం. ఏదో పెద్ద సెలబ్రిటీలా నువ్వు కూడా ఏంటి జే అని విసుక్కున్న గాయత్రి వైపు చిన్నగా నవ్వుతూ చూశాడు ప్రకాష్. అసలు అజీం అంటే ఏమనుకున్నావు గాయత్రి? పెద్ద పెద్ద మాఫియా గొడవల్ని చాకచక్యంగా సద్దుమణిగించగలిగిన సత్తా కలిగిన వాడు. ఒంటి చేత్తో ఒకేసారి 25 మందిని మట్టు పెట్టగలడు. అటువంటిది ఈ శ్రవంతి అమర్ల సమస్యను పరిష్కరించలేడు అని ఎందుకు అనుకుంటున్నావు? ఇక విలియం తనని కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు కాబట్టి తను చెప్పేది మంచి అయినా చెడైనా కళ్ళు మూసుకుని చేస్తాడు అజీం. మనకు కావాల్సింది కూడా అదే. కాబట్టి ఖచ్చితంగా మీ సమస్యలను అతనే పరిష్కరించగలుగుతాడు అన్నాడు ప్రకాష్ చాలా గట్టి నమ్మకంతో. ఏమో జే, నాకైతే ఆ నమ్మకమే లేదు. అనవసరంగా వాళ్ళిద్దరికీ అవకాశం ఇస్తున్నామేమో అనిపిస్తోంది నాకు.
అయినా చిటికలో అయిపోయే పనికి ఇదంతా అవసరమా? నిమిషంలో కాలేజీ నుండి తీసేయడానికి బదులు అజీంని తెప్పించి ఎందుకు ఈ నాటకమంతా అంది గాయత్రి అసహనంగా. అంకుల్ చాలా ప్రయత్నించారు గాయత్రి, కానీ అమర్ మీద అమ్మ ఏమీ కంప్లైంట్ ఇవ్వటం లేదు. అలాగే శ్రవంతి అమర్ ఇద్దరూ మాట్లాడుకుంటున్నట్టు వాళ్ళిద్దరి గురించి చెడుగా ఎవరైనా ఏమైనా అనుకుంటున్నట్లు కూడా లేదు. మరి అంకుల్ మాత్రం ఏం చేయగలుగుతారు చెప్పు? అటువంటప్పుడు సంవత్సరం అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసేయడం ఎలా కుదురుతుంది గాయత్రి? అసలు ఏమీ బ్యాడ్ నేమ్ లేని శ్రవంతిని ఎలా బయటికి పంపించగలుగుతాడు విలియం? అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు గాయత్రి అన్నాడు ప్రకాష్ సమస్యని వివరిస్తూ. సరే జే, సరిగ్గా నెల రోజులు ఎదురు చూస్తాను. ఈలోగా అజీం వల్ల సాధ్యమైతే సరే, లేకపోతే నేనే గొడవ చేసి ఆ శ్రవంతిని కాలేజ్ నుండి పంపించేస్తాను అంది గాయత్రి నిర్మోహమాటంగా. సరే తల్లి, ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లే చేద్దాం. నాకు నమ్మకం ఉంది అజీం మనం చెప్పిన పనిని సరిగ్గా చేస్తాడని. లేకపోతే అప్పుడేం చేయాలో ఆలోచిద్దాం. ముందు లేచి కాలేజ్కి రెడీ అవు, కనీసం మధ్యాహ్నంకైనా అటెండ్ అవ్వచ్చు అన్నారు ప్రకాష్ ప్రేమగా గాయత్రి తల నిమురుతూ. ఇదిలా ఉంటే అక్కడ అజీం కాలేజీలో అడుగుపెట్టి అందరికీ మెల్లమెల్లగా పరిచయం అవుతున్నాడు. ఆ రోజు మధ్యాహ్నం లంచ్ అవర్లో బయటకు వచ్చిన మేఘనా స్వప్నలు అనుకోకుండా అజీంకి ఎదురుపడతారు. మాటల్లో ఉన్న మేఘన అజీంని చూసుకోకుండా గుద్దుకోవటం వల్ల తాను పడిపోబోతుండగా చేయి పట్టి ఆపి మరో చేత్తో మేఘనను పైకి లేపుతున్న అజీంని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసింది మేఘన. వెంటనే మేఘని పక్కకు జరిపి సారీ సార్ అంటూ సైలెంట్గా చెప్పింది స్వప్న. It's okay, ఏం పర్వాలేదు. బై the way మీ ఇద్దరి పేర్లు ఏంటి అని అడిగిన అజీంకి నా పేరు స్వప్న, తిను నా బెస్ట్ ఫ్రెండ్ మేఘన సార్ అంది స్వప్న. గుడ్, మీ పేర్లు బాగున్నాయి, అలాగే మీ ఫ్రెండ్షిప్ కూడా బాగుంటుంది అనుకుంటున్నాను. బట్ మాట్లాడుకుంటూ ఇలా ఎదుటివారికి ఎదురుపడడం మంచి పద్ధతి కాదు. ఈసారి నడిచేటప్పుడు ఎదురుగుండా ఎవరు వస్తున్నారు, ఏముంది అనే చూసుకుని నడిస్తే మీకు కూడా మంచిది అని చెప్పి వెళ్ళిపోతున్న అజీం వైపు తిరిగి చూస్తూ ఉన్న మేఘనని జబ్బ పట్టి కుదుపుతూ, ఏంటే మేఘ అలా చూస్తున్నావు అంది స్వప్న. ఎవరు తను? నేనింతకు ముందెప్పుడు మన కాలేజీలో చూడనే లేదు స్వప్న అంది మేఘన ఇంకా వెళుతున్న అజీం వైపే చూస్తూ.
తను మన కాలేజీలో కొత్తగా జాయిన్ అయిన సూపర్వైజర్ అంట. మంచి ఫిజిక్ కదూ, ఎక్సర్సైజ్ బాడీలా ఉంది, రెగ్యులర్గా జిమ్ చేస్తాడేమో. అసలు ఆ కండలు చూస్తుంటేనే మనసు కరిగిపోతుంది. నాకైతే ఇక ఇతనే రోల్ మోడల్. ఇంకా చెప్పాలంటే ఒప్పుకోవాలి కానీ జీవితకాలం అతని కాళ్ళ దగ్గర పడి ఉంటాను. లేదా అవకాశం వస్తే నేనే అతన్ని రేపో ఎల్లుండో చేసేస్తాను. అలా అయితే ఇక జీవితకాలం అతని కుక్కలా నా వెంటే తిరుగుతాడు అంది స్వప్న నవ్వుతూ. కాళ్ళు విరిచేస్తాను. ఇంకొకసారి అతని కోసం ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడితే ఫ్రెండ్ అని కూడా చూడకుండా నోట్లో గుడ్డలు కుక్కేస్తాను, జాగ్రత్త అంటూ ఆవేశంగా అంటున్న మేఘన మాటలకు కాస్త ఆశ్చర్యపోయింది స్వప్న. ఏంటే మేఘ, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? నేను చూస్తున్నది నిజంగా నిన్నే కదా? అయినా నేను ఇప్పుడు ఏం తప్పన్నానని అతని కోసం ఏదో అంటే నువ్వెందుకు అంతలా రియాక్ట్ అవుతున్నావు అంది స్వప్న అదే ఆశ్చర్యంతో. అతని కోసం నువ్వు మాట్లాడినా అతని వైపు నువ్వు చూసినా ఒప్పుకునేది లేదు అన్న మేఘన మాటలకు, ఏంటే నువ్వు మాట్లాడేది? కొంపతీసి మొదటి చూపులోనే నీ గుండెల్లో గుడి కట్టేశావా ఏంటి అంది స్వప్న నవ్వుతూ. నేను ఏంటి ఇలా మాట్లాడుతున్నాను? అనవసరంగా దీనికి దొరికానంటే ఇదే వంకతో నన్ను ఏడిపించుకు తింటుంది అనుకున్న మేఘ, నీకైనా ఒక పద్ధతి లేకుండా పోతోంది స్వప్న. కనిపించిన ప్రతి మొగాడిని కళ్ళప్పగించి చూస్తే అనవసరంగా కంపయ్యేది నీ జీవితమే. మొన్నటి వరకు అమర్ అన్నావు, అమర్ నీ వైపు చూడటం లేదని విజయ్ అన్నావు, ఇప్పుడు ఇతనా అంటూ కోపంగా అడిగింది మేఘన. అయినా ఎంతమందిని నేను చూస్తే నీకెందుకు మేఘ? నువ్వెలాగో అబ్బాయిల్ని చూడవు కదా, నీ పని నువ్వు చూసుకో. అసలు అబ్బాయిల్ని చూడడం, వాళ్ళ బాడీని, అందాన్ని, తెలివితేటల్ని ఫీల్ అవ్వటం అనేది కూడా ఒక ఆర్ట్. అది నీకు రాదు కాబట్టి ఏ అబ్బాయి నీ వైపు కూడా చూడ్డు అంటూ వెటకారంగా మాట్లాడింది స్వప్న. ఛీ పోవే, నీకు నచ్చినట్లు చేసుకో, కానీ అజీం సార్ వైపు చూస్తే మాత్రం నేను ఒప్పుకోను, అది గుర్తుపెట్టుకో అని కోపంగా వెళ్ళిపోయింది మేఘన. అమ్మ దొంగ, కనిపించవు కానీ నువ్వు అజీం సార్ని మొదటి చూపులోనే ఇష్టపడ్డావన్నమాట నాకు పూర్తిగా అర్థమైంది. కానీ ఆ విషయం నీకు నువ్వుగా చెప్పేంత వరకు నిన్ను ఇలానే ఆట పట్టిస్తూ ఉంటాను మేఘ అనుకుని తనలో తానే నవ్వుకుంది స్వప్ని. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. అజీం రాకతో కాలేజీలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, గాయత్రి శ్రవంతిని ఎలా టార్గెట్ చేయబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye. Me Nivedita Aditya.